ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఇంతకాలం నువ్వు ఎవరిని అయితే నీ వాళ్ళు అనుకుంటున్నావో వారే నిన్ను బాధ పెట్టారు. ఎందుకంటే నువ్వు ఎవరి చెవిలోనైతే నమ్మకంతో రహస్యాలు చెప్పావో ఇప్పుడు అక్కడి నుంచే నీకు విషం పోయబడింది. నీ నిజమైన శత్రువు దాక్కొని లేడు, అతడు నీ కళ్ల ముందే ఉన్నాడు. కానీ ఇంత తెలివైన వాడు కాబట్టి ముఖం మార్చుకొని నీ నీడలా నీతో కలిసిపోయాడు. కొన్నిసార్లు సలహా ఇచ్చే పేరుతో నిన్ను తప్పుదారి పట్టించాడు. కొన్నిసార్లు సరదాగా మాట్లాడుతూ నీ రహస్యాలను కక్కించారు. ఇప్పుడు ఈ ఆట మొత్తం పూర్తయింది. ఇప్పుడు ఆ తెర వెనుక ఉన్న ముఖాన్ని చూసే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పుడు జరగబోయేది ఒక పెద్ద బాంబు పేలుడు. నువ్వు ఇప్పటి వరకు ఏది అయితే నిర్లక్ష్యం చేశావో అదే నీకు చాలా ప్రమాదకరమైనది. నీ చుట్టూ ఉన్న వారిలో తీయగా మాట్లాడేవారే చాలా ప్రమాదకరం. ఇప్పుడు నీ కళ్ళతో కాకుండా నీ ఆత్మతో చూడవలసిన సమయం వచ్చేసింది. జాగ్రత్తగా విను. ఒకవేళ ఇప్పటికీ నువ్వు దీనిని తేలికగా తీసుకుంటే తదుపరి దెబ్బ నేరుగా నీ ఆత్మపైనే పడుతుంది. ఇప్పుడు శ్రద్ధ పెట్టు. నిన్ను వెన్ను తట్టి ప్రోత్సహించే వాడు నీ వెన్నులో కత్తిదించాడు. నేను నీతో ఉన్నాను అని చెప్పిన వాడే నిన్ను అందరి నుండి దూరం చేస్తున్నాడు. ఇది సాధారణ విషయం కాదు. ఇప్పుడు నీ అదృష్టం నిన్ను చూసి నవ్వే వారికి సమాధానం ఇవ్వడానికి మారుతుంది. నీ కష్టాలను ఎవరైతే జోక్గా తీసుకుంటారో వారి నవ్వులే వారి నాశనానికి కారణమవుతాయి. ఒకవేళ ఈ మాటలు నీకు నిజమని అనిపిస్తే ఇప్పుడే ఒకసారి కామెంట్ సెక్షన్ లో జై మహావిష్ణువు అని తప్పకుండా రాయి. నీ జీవితం మొత్తం మారిపోతుంది. ఒకవేళ నీ ఇంట్లో అకస్మాత్తుగా గొడవలు జరుగుతుంటే, కారణం లేకుండా పొరపాట్లు జరుగుతుంటే, మనసు అశాంతిగా ఉంటే, నిద్ర పట్టలేకపోతుంటే, కలలో భయాలు ఉంటే ఎవరో నిన్ను గమనిస్తున్నారని అర్థం చేసుకో. ఆ గమనిస్తున్నది ఒక స్నేహితుడు కాదు, శత్రువు. ఇప్పుడు విశ్వం తన సంకేతాలను ఇవ్వడం మొదలుపెట్టింది. ప్రతి సంఘటన వెనుక ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి ఆ ప్రణాళికకు ఒక ముగింపు ఉంటుంది. కానీ అది నువ్వు మేల్కొన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. హెచ్చరించడం పూర్తయింది. ఇప్పుడు మిగిలినది నీ చేతుల్లోనే. నువ్వు కళ్ళు తెరిస్తావా లేక నాశనం వైపు నడుస్తావా అనేది నీ నిర్ణయం. ఒకవేళ ఇవన్నీ విని నీ లోపల ఏదైనా అనిపిస్తే నీ జీవితంలో అతిపెద్ద నిజం కావచ్చు. నువ్వు ఎవరిని అయితే సోదరుడు అనుకున్నావో అతనే ఇప్పుడు నీ అతిపెద్ద శత్రువయ్యాడు. నువ్వు ఎవరైతే ఇంట్లో కూర్చోబెట్టి అన్నం పెట్టావో అతనే నీకు వ్యతిరేకంగా విషం నాటాడు. నువ్వు ప్రపంచం నీతో ఉందని అనుకుంటున్నావు, కానీ వాస్తవానికి నీ అతిపెద్ద శత్రువు నీ నీడలా నీ చుట్టూ తిరుగుతున్నాడు. అది సాధారణ సమయం కాదు. ఈ రోజు గ్రహాల గమనం సంకేతాలిస్తుంది. ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే లోపల నుండి విరిగిపోతావు. ఈ రోజు నీకు తీయగా అనిపిస్తున్న ప్రతి సంబంధం నిజానికి నీ జీవితంలో అతి విషపూరితమైనదని నిరూపణ కానుంది. ఈ రోజు నవ్వుతూ నీకు సలహా ఇస్తున్న వాడే రేపు నిన్ను ఒక గొయ్యిలోకి తోసేస్తాడు. మరి విను, ఈ పనిలో అకస్మాత్తుగా వస్తున్న ఈ ఆటంకాలు ఎప్పుడు గందరగోళంగా ఉంటే నీ మనసు ఇది యాదృచ్ఛికంగా జరగడం లేదు, ఇది ప్రతిరోజు నీ చుట్టూ తిరిగే ఆ అదృష్ట శత్రువు యొక్క పన్నాగం. నీ నమ్మకాన్ని ఉపయోగించుకొని నిన్ను పడేస్తున్నాడు. అందుకే ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మనసు పెట్టి వినండి. అవును మిత్రులారా, మీరు విషయాలను కొంచెం వివరంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. మీ జాతకాన్ని పూర్తిగా విశ్లేషించాము. మీ ఇంట్లోకి ప్రతిరోజు ఒక చెడు ఆత్మ వచ్చి ఉదయం కావడానికి ముందే తిరిగి వెళ్లిపోతుందని మాకు తెలిసింది. ఇప్పుడు చూడండి మిత్రులారా, మీ ఇంటిలోకి ఈ ఆత్మ ప్రతిరోజు వస్తుందని మాకు పూర్తిగా సమాచారం లభించింది. ఇప్పుడు అసలు ఇది ఎందుకు వస్తుంది? ఈ ఆత్మ ఎవరు? దీనివల్ల మీకు ఏదైనా ప్రమాదం ఉందా? ఒకవేళ మీకు దాని వల్ల ప్రమాదం ఉంటే మీరు దాని నుండి ఎలా జాగ్రత్తగా ఉండగలరు? ఈ విషయాల గురించి ఈ రోజు వీడియోలో మనం వివరంగా చర్చించుకుందాం. మేము మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాము. చూడండి మిత్రులారా, మీ మనసులో చాలాసేపు నుండి మొదలవుతున్న ప్రశ్నల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ ఇంట్లోకి ఏదైనా దేవతను ఆహ్వానించడానికి ప్రయత్నించినప్పుడు వారు ఎందుకు ప్రవేశించరు మరియు పిలవకుండానే ఒక చెడు ఆత్మ ఎలా వస్తుంది? ఇదే దీనికి కారణం. మీ ఇంట్లో ఒక చెడు ఆత్మ ఉన్నప్పుడు ఏ దేవత కూడా మీ ఇంట్లో ప్రవేశించదు మరియు మీకు ధనలాభం కూడా కనిపించదు. ఆర్థిక సమస్యలు, పేదరికం, కష్టాలు అన్ని మీ జీవితంలో కొనసాగుతూనే ఉంటాయి. మీరు చాలా కష్టపడతారు, కానీ మీ శ్రమకు తగ్గ ఫలితం లభించదు. మీ శ్రమ ఎక్కడికి పోతుందో, ఎక్కడ ఖర్చు అవుతుందో మీకు అర్థం కాదు. మరియు అతిపెద్ద కారణం ఇదే. కొన్ని చెడు శక్తులు మీ ఇంటిని పూర్తిగా ప్రతికూలంతో నింపేశాయి. అటువంటి ప్రతికూలత నుండి బయటపడడమే మంచిది. ఈ ప్రతికూలత వల్ల మీరు ఇప్పటికీ బాధపడుతున్నారు, కానీ మీ బాధలకు కారణం ఏమిటో మీకు అర్థం కావడం లేదు. ఈ రోజు మాకు అర్థమయ్యింది. మీరు కూడా అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో తెలుసుకుందాం. కానీ దానికి ముందు మేము మీకు కొన్ని సంకేతాల గురించి చెప్తాము. అవి మీకు కనిపిస్తే ఇది ఆ ఆత్మ యొక్క ఆట అని అర్థం చేసుకోండి. మీరు గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. మీకు రాత్రి 12 గంటల నుండి 2:15 గంటల మధ్య తప్పనిసరిగా ఒకసారి నిద్రలేస్తారు. అంటే ఈ సమయంలో మీ నిద్ర తప్పకుండా మెలకువ వస్తుంది. ఒకవేళ 12 నుండి 2:17 గంటల మధ్య మీకు మెలకువ వస్తే దీనికి కారణం ఈ ఆత్మ అని అర్థం. ఈ ఆత్మ మీ దగ్గరకు రావడానికి ప్రయత్నించినప్పుడు మీ నిద్ర మెలకువ వస్తుంది. ఈ ఆత్మ యొక్క ఉద్దేశం నెరవేరదు. ఇప్పుడు మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఈ ఆత్మ యొక్క ఉద్దేశం ఏమిటి, ఇది మిమ్మల్ని ఎందుకు కలవాలనుకుంటుంది మరియు అది మా దగ్గరకు రావడానికి ప్రయత్నించినప్పుడు మాకు ఎందుకు మెలకువ వస్తుంది? దీని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. మీరు కొంచెం శ్రద్ధగా వినండి. మీ ఇంట్లోకి ఈ ఆత్మ ప్రవేశించినప్పుడు మీ ఇంటి చుట్టూ ఒక దివ్య శక్తులు, మిమ్మల్ని కాపాడే దేవతలు, మీ కుల దేవతలు, మీరు ఎవరినైతే పూజిస్తారో, మీ ఇంట్లో పూజా స్థానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు దేవతల ఫోటోలు లేదా విగ్రహాలు పెట్టి పూజ చేస్తారో అక్కడ ఉన్న సానుకూలత దివ్య శక్తులు వల్లనే మీ నిద్ర మెలకువ వస్తుంది. అంటే దివ్య శక్తులు, దేవతలు మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రతిరోజు ఇదే జరుగుతుంది. కానీ మీరు దీనిని ఏమీ అనుకోవడం లేదు. మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. దీని వల్ల మీకు ఎటువంటి ప్రమాదం లేదు. కానీ దీని వల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక విషయం అర్థం అవుతుంది.
మీకు దీనివల్ల ప్రమాదం లేకపోతే అది ఎందుకు వస్తుంది మరియు అది వస్తే మీకు ఎందుకు నష్టం జరుగుతుంది? చూడండి, చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అవి తమతో చాలా ప్రతికూలతను కూడా తీసుకువస్తాయి. చెడు శక్తి అంటే ప్రతికూలత. మీ ఇంట్లోకి ప్రతికూలత వచ్చినప్పుడే మీకు నష్టం జరుగుతుంది. అప్పుడే ధనలాభం ఉండదు. మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. ఇప్పుడు తెలుసుకుందాం, ఈ ఆత్మతో మీకు ప్రమాదం లేకపోతే అసలు ఈ ఆత్మ ఎవరు? చూడండి, ఈ ఆత్మ మరెవరో కాదు, మీ పూర్వీకులు. మీరు వారిని గుర్తించుకోకపోయినా మీ పూర్వీకులు తమ కుటుంబాన్ని అంత త్వరగా మర్చిపోలేరు. అంత త్వరగా తమ కుటుంబంతో ఉన్న సంబంధాన్ని తెంచుకోలేరు. అందువల్ల మీ ఇంట్లోకి చాలాసార్లు మీ పూర్వీకులు వస్తూ ఉంటారు. మీ పూర్వీకుల ఆత్మలు మిమ్మల్ని కాపాడడానికి, మిమ్మల్ని చూడడానికి వస్తారు. ఈ రకమైన ఆత్మల వల్ల మీకు ప్రమాదం ఉండదు. కానీ అవి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీ ఇంట్లో ప్రతికూలత ప్రవేశిస్తుంది. దీనివల్ల మీ జీవితంలో, మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్ని కొనసాగుతూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీపై ఈ ఆత్మల ప్రభావం ఉండడం మంచిదే. అంటే కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో మీ పూర్వీకుల ఆత్మలు తిరుగుతున్నప్పుడు మీ శత్రువుల నుండి మిమ్మల్ని రక్షించాయి. మీ శత్రువుల నుండి మిమ్మల్ని ఎలా రక్షించాయో మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, మీ శత్రువులు దుష్ట దృష్టి మరియు చెడు శక్తులను మీ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు. కానీ మీ పూర్వీకుల ఆత్మలు వాటితో పోరాడి వాటిని మీ ఇంటి నుండి తరిమేస్తాయి మరియు వాటిని మీ ఇంట్లోకి ప్రవేశించకుండా అడ్డుకుంటున్నాయి. కాబట్టి ఒక రకంగా చూస్తే అవి మీ ఇంట్లో ఉండడం ప్రమాదం కాదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. కేవలం కొన్ని ప్రతికూలతలు మీ ఇంట్లోకి వస్తాయి. వాటి నుండి మీరు భయపడాలి. చూడండి, ప్రతికూలత అక్కడ మాత్రమే వస్తుంది ఎక్కడైతే చెత్త, మురికి మరియు ప్రతికూలత ప్రవేశించడానికి స్థలం ఉంటుందో. అంటే మీ ఇంట్లో ప్రతికూల శక్తులకు నివసించడానికి స్థలం లభిస్తే అవి అక్కడే ఉండిపోతాయి. ఒకవేళ వాటికి స్థలం లభించకపోతే అవి మీ ఇంట్లో ఉండడానికి ఆసక్తి చూపవు. అవి మీ ఇంట్లో ఉండలేవు. మీ ఇంట్లో ప్రతికూలత ఉండడానికి స్థలం అంటే సాలీళ్ల గూళ్ళు, చెత్త, మురికి, చీకటి, ఈ అన్ని విషయాలు. కాబట్టి వీలైనంత వరకు మీరు ఈ విషయాల గురించి జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాలను మీ ఇంట్లో ఉండనివ్వకండి. ఇదే మీకు మంచిది. సాలీడు గూళ్ళు శుభ్రం చేస్తూ ఉండండి. ఇంట్లో ఎక్కువ చెత్త పేరుకుపోనివ్వకండి. రాత్రిపూట ఇంట్లో ఇక్కడ అక్కడ ఎంగిలి పాత్రలు లేదా ఎంగిలి వస్తువులను ఉంచకూడదు. మరియు మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో ఎప్పుడైనా వంటలు చేసినప్పుడు మీరు తినడానికి ముందు వాటిని మీ పూర్వీకులకు కొంచెం నైవేద్యంగా పెట్టండి. వాటిని ఎంగిలి చేసే ముందు వాటిని మీ ఇంటి చుట్టూ కొంచెం జల్లండి. ఇది మీకు మంచిది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఈ విషయాలను మర్చిపోతారు. వీటిని మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ విషయం ఇంకా ముగియలేదు. మీ జాతకంలో బయటపడుతున్న మరొక పెద్ద నిజం గురించి కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. కానీ దానికి ముందు మేము మీ అందరితో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. అది మీ అందరికీ మంచి సమాచారం కోసం. మీ జీవితంలో జరుగుతున్న అనేక రకాల సమస్యలు, గొడవలు మరియు మానసిక కష్టాలన్నిటికీ ఏదో ఒక అడ్డంకి కారణం. దీనికి విరుద్ధంగా మీ ఆలోచన చాలా మంచిది. మీరు ఎవరిని కావాలని బాధ పెట్టాలని అనుకోరు. మరియు తెలియకుండా మీ చేత ఏదైనా తప్పు జరిగినా మీ మనసులో దాని గురించి పశ్చాత్తాపడతారు. అయినప్పటికీ మీ జీవితంలో కష్టాలు, సమస్యలు ఉంటే అది ఎందుకు? ఇది ఆలోచించదగిన విషయం మిత్రులారా. అలా ఎందుకు అంటే ఏదో ఒక అడ్డంకి మీ జీవితంలో సులభంగా ఉండనివ్వడం లేదు. ఇప్పుడు మీరు ఈ అడ్డంకిని తొలగించినంత వరకు గ్రహాల గమనం వల్ల మీ జీవితంపై ఎటువంటి ప్రభావం ఉండదు మరియు దైవిక అనుగ్రహం కూడా మీకు సహాయం చేయదు. అవును మిత్రులారా, ఈ మాట చేదుగా ఉన్నా ఇదైతే నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే. మేము చాలా మందిని చూశాం మిత్రులారా. వారు మాతో ఈ విధంగా ఫిర్యాదు చేశారు. మాత, మేము జీవితాంతం దేవుణ్ణి పూజించాము, జపమాలలు చేశాము, అనేక రకాల పనులు చేశాము, అంటే అనేక రకాల వ్రతాలు, ఉపవాసాలు, పూజలు, కర్మలు చేశాము. అయినప్పటికీ జీవితంలో సరళత లేదు, చాలా కష్టంగా ఉంది, చాలా కఠినమైన జీవితం, చాలా పెద్ద కష్టాలు ఉన్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అప్పుడు మేము వారికి కూడా ఇదే వివరిస్తాము. మీరు మీ జీవితం యొక్క మూలంలోకి వెళ్ళండి, సమస్య యొక్క మూలాన్ని తొలగించాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సరళతను తీసుకురాగలరు. మరియు ఎవరికైతే ఈ రకమైన సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్య, రెండవది శ్రమకు సరైన ఫలితం లభించని సమస్య, ఈ రెండు ప్రధాన సమస్యలు. దీని నుండి అన్ని సమస్యలు మొదలవుతాయి. ఒక సమస్య దాని వెనక అనేక సమస్యలు తీసుకువస్తుంది. కాబట్టి ప్రధాన సమస్య ఇవే. అర్థం చేసుకోండి. ఈ సమస్య ఎందుకు ఉంది? ఈ సమస్యల మూలం ఏమిటి? మిత్రులారా, మూలం కేవలం రెండు చోట్ల మాత్రమే ఉంటుంది. ఒకటి, మీ ఇంటి రక్షకులను మీ శక్తిహీనం చేస్తారు. రెండవది, మీకు సరైన ఫలితం ఇవ్వవలసిన బాధ్యత ఎవరి దగ్గర ఉంది? అది శనిదేవుడి దగ్గర ఉంటుంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. తరువాత మనం మాట్లాడుకుందాం. మీ ఇంటి రక్షకులు ఎవరు అనగా మీ పితృ పూర్వీకులు. రెండవది మీ కులదేవత లేదా కులదేవతలు. మేము మీకు ఒక చిన్న సంఘటన చెప్తాము, మీరు శ్రద్ధగా వినండి. మాకు తెలిసిన వారు ఉన్నారు. చాలా మంది మా పరిచయంలో ఇలాంటి వారు ఉన్నారు. వారు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. విజయాలు కొందరికి లభిస్తాయి, కొందరికైతే లభించవు. కాబట్టి ఒక చిన్న సంఘటన, వారి వ్యాపారంలో కొంచెం లాభం లభిస్తుంది. ఎందుకు కష్టపడిన తర్వాత కూడా సరైన ఫలితాలు లభించడం లేదు ఆందోళనతో ఉండేవారు. శక్తులు ఎలా మారతాయి మరియు ఒక అద్భుతం ఎలా జరుగుతుంది? దీనికి ఒక రుజువు. ఈ సంఘటన పూర్తిగా నిజం. వారికి ఎవరో మీ ఇంట్లో ఒక చిన్న యజ్ఞం చేయండి, ఏదైనా రకమైన యజ్ఞం చేయండి, దీని వల్ల మీ ఇంట్లో శుభ్రత వస్తుంది అని చెప్పారు. అప్పుడు వారు యజ్ఞం కోసం కమల గంటాలు తీసుకుందామని అనుకున్నారు. 108 సంఖ్యను పూర్తి చేయడానికి, ఎందుకంటే ఒక చేతితో ఆహుతి ఇస్తూ రెండవ చేతితో కమల గంటలతో లెక్క పూర్తి చేశారు. కాబట్టి వారు 108 కమల గంటాలు తీసుకున్నారు. అవును మిత్రులారా, ఇప్పుడు మీరు శ్రద్ధగా వినండి. అద్భుతం రాత్రికి రాత్రే జరుగుతుంది. ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా వారు దుకాణం నుండి కమల గంటలు తీసుకువచ్చి వాటిని శుభ్రంగా తమ పూజ గదిలో ఉంచారు. దీని తర్వాత మరుసటి రోజు నుంచే వారి అమ్మకాలు చాలా పెరిగాయి. వారు ఈ విషయాన్ని గమనించలేదు. బహుశా ఈ రోజు పెరిగాయి, రేపు మళ్ళీ తగ్గుతాయని అనుకున్నారు. కానీ రెండవ రోజు కూడా అలాగే, మూడవ రోజు కూడా అలాగే, నాలుగో రోజు కూడా గడిచిన తరువాత వారి మనసులో ఒక ఆలోచన వచ్చింది. అసలు ఏం జరిగింది? పనులన్నీ అలాగే జరుగుతున్నాయి, కానీ అమ్మకాలు ఇంత బాగా ఎలా పెరిగాయి?
లాభం ఇంత ఎక్కువ ఎలా వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా వారికి ఒక విషయం గుర్తొచ్చింది. బహుశా కమల ఘంటాలను పెట్టడమే వారు చేసిన ఒక కొత్త పని, మిగతావన్నీ అలాగే ఉన్నాయి. కాబట్టి వారు 108 కమ్మల ఘంటాలను తీసుకువచ్చి తమ పూజా గదిలో పెట్టుకున్నారు. చూడండి, లక్ష్మీదేవి అనుగ్రహం. వారు ఏ యజ్ఞం చేయలేదు, ఏ పరిష్కారం చేయలేదు, ఏమీ చేయలేదు. కేవలం యజ్ఞం చేశారని, వాటితో లెక్క పూర్తి చేశారని ఒక ఆలోచనతో కమల ఘంటాలను తీసుకువచ్చి పెట్టారు. యజ్ఞం కూడా చేయలేదు. వారి వ్యాపారంలో అమ్మకాలు చాలా పెరిగాయి. అంటే ఆశించిన దానికంటే ఎక్కువ పెరిగాయి. మిత్రులారా, ఎంత పెరిగాయి అని మేము చెప్పలేము, కానీ వారికి చాలా మంచిగా అనిపించడం మొదలయ్యింది. అంటే లక్ష్మీదేవి స్వయంగా వారి ఇంట్లో ప్రవేశించారు. ఇంత చిన్న పరిష్కారంతో వారికి ఇంత లాభం లభించింది. ఎవరైనా వచ్చి మాతో పరిష్కారాలు పనిచేయవు అని చెప్తే మేము ఆ విషయాలను అస్సలు నమ్మము. ఎందుకంటే మేము మా కళ్ల ముందే ప్రజల జీవితాలు మారడాన్ని చూశాం కాబట్టి. లక్షల అప్పులు తీరడం కూడా మా కళ్లతో చూశాం. వారి సంపదకు ప్రత్యేకమైన మార్గాలు కూడా లేవు. వారు కేవలం కొన్ని పరిష్కారాలు చేశారు అంతే. ఆ పరిష్కారాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి, కష్టపడండి, మీకు సరైన ఫలితాలు లభిస్తాయి. ఇప్పుడు మీరు 3 చోట్ల ప్రత్యేకమైన పనులు చేయాలి. మీరు శ్రద్ధగా అర్థం చేసుకోండి. మొదట, శనిదేవుడు మీ భూమిపై ఉన్న ప్రతి మనిషి యొక్క అదృష్టం, భవిష్యత్తు యొక్క సరైన లెక్క శనిదేవుడి దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఏమైనా చెప్పినా మీరు చేస్తున్న శ్రమకు ఎంత ఫలితం లభిస్తుంది అనేది కొందరి రాశిలో ఎక్కువగా, కొందరి రాశుల్లో తక్కువగా ఉంటుంది. కానీ శనిదేవుడి ప్రభావం ఉంటుంది. మిత్రులారా, మీరు శనిదేవుణ్ణి సంతోష పెట్టనంత వరకు మీ కర్మలకు సరైన ఫలితం లభించదు. మరియు ఇది చాలా చిన్న పరిష్కారం, ఇది చాలా కష్టమైన పని కాదు. మీరు శనివారం రోజు రావి చెట్టు కింద ఆవాల నూనెతో ఒక దీపం వెలిగించండి, అంతే చేయండి. ప్రతి శనివారం ఈ పరిష్కారాన్ని చేయండి. రెండవది, మీ పితృ పూర్వీకులను శక్తివంతంగా చేయండి. ఇది చాలా అవసరం. ఇప్పుడు మీరు శ్రద్ధ పక్షంలో 15 రోజులు శ్రద్ధ కర్మలు చేసి మీ పితృ పూర్వీకులకు భోజనం పెట్టండి. మూడవ పని మీరు చేయవలసింది, మీ ఇంటి గుమ్మం మీద, అంటే ప్రధాన ద్వారం యొక్క గుమ్మం మీద మధ్యలో ఒక దీపం వెలిగించాలి. ప్రతిరోజు వెలిగించండి. అవును మిత్రులారా, ఇది చాలా కష్టమైన పని కాదు. మీ ఇంట్లో ఎంత శుభ్రత వస్తుందో మీరు చూస్తారు, ఎంత సానుకూలత వస్తుందో కూడా చూస్తారు. ఈ స్థలం అంటే మీ ఇంటి ప్రధాన ద్వార గుమ్మం. ఇది మీ కులదేవత స్థానం. అవును, మీ ప్రధాన ద్వారం మీదే కులదేవత కూర్చొని ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా వారిని గౌరవించారా? వారికి సన్మానం చేశారా? ఇప్పుడు మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే పర్వాలేదు, మీరు కేవలం అక్కడ ఒక దీపం వెలిగించండి. దీపం యొక్క ఒత్తి బయటి వైపు ఉండాలి. మీరు దీపం వెలిగించండి మరియు ఈ ఇంట్లో ఎలా అద్భుతాలు జరగడం మొదలవుతుందో మీరు చూస్తారు. మీరు ఎక్కడెక్కడ నుండి లాభం లభిస్తుందో, మీ ఇంట్లో ధనలక్ష్మి ఎలా నివసిస్తుందో. ఇప్పుడు లక్ష్మీదేవి కోసం మేము ఇదే చెప్తున్నాము. ప్రత్యేకమైన పూజా పద్ధతులను కూడా చెప్పాము. స్నేహితులారా, మీరు ఏమి చేయలేకపోతే మా మాట మీద 7 కమల ఘంటాలను తీసుకువచ్చి మీ ఇంటి పూజా గదిలో పెట్టుకోండి. ఒక ఎర్రటి గుడ్డలో చుట్టి వాటిని మీ ఇంటి పూజా గదిలో కేవలం ఉంచండి. మరియు మీ జీవితంలో ఎలా అద్భుతాలు జరుగుతాయో మీరు చూస్తారు. కాబట్టి ఈ అడ్డంకులను తొలగించే పని ఇప్పుడు వీటితో మీ జీవితంలో ఉన్న అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి, ముగిసిపోతాయి. బహుశా మీ కర్మల శక్తి చాలా బలమైనది మరియు మీ అదృష్టం మేల్కొంటుంది. అప్పుడు ప్రభావం రాత్రికి రాత్రి కూడా జరగవచ్చు లేదా కొంచెం సమయం పట్టవచ్చు. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాము. అలాగే ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మహావిష్ణువు అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.